దత్తోపనిషత్తులు రెండవ అధ్యాయము. కాలభైరవోపనిషత్ ప్రథమానువాకః. జ్ఞాన విశ్వాసో వేదశునకః కాలభైరవః న మూఢవిశ్వాసీ. అజ్ఞానస్య ఆగ్రహః స హేతోర్విశ్వాసః. జ్ఞానముతో కూడిన విశ్వాసమే కాలభైరవుడు. జ్ఞానమే వేదము, విశ్వాసమే శునకము. కావున వేదస్వరూపుడైన శునకాకారుడే కాలభైరవుడు. అజ్ఞానముతో కూడిన విశ్వాసమును గలవాడు కాలభైరవుడు కాదు. అజ్ఞానముతో కూడినది విశ్వాసము కాదు. అట్టిది కేవలము మొండి పట్టుదలయే. అది కారణము లేనిదిగా ఉండును. కారణముతో కూడినది విశ్వాసమనబడును. సకారణమైన జ్ఞానజనితమైన విశ్వాసము యొక్క స్వరూపమే కాలభైరవుడు. జ్ఞానం హేతుర్వేద స శాస్త్రవిచారో న్యథా బహవః అనుభవ విరుద్ధ ఏకమేవ సత్యం. ఈ కాలభైరవుని విశ్వాసమునకు ఆధారమైన కారణమగు జ్ఞానము వేదమే. ఈ జ్ఞానము శాస్త్రము అనగా తర్క విచారముతో కూడినది. ఇట్టి విచారసహితమైన వేద ప్రామాణ్యమును అంగీకరించనిచో అనేకుల అనుభవములు వివిధములుగా నుండి పరస్పర విరోధము కలిగియున్నవి. సత్యము అన్యోన్య విరోధము లేనట్టి ఒకే అనుభవము కావలేను. ఇట్టి ఏకానుభవము లేనందున సత్యమును నిర్ధారించుటకు వేదమునే పరమ ప్రమాణముగా తీసుకొని వేద విచారమును అనేకులైన జ్ఞానులకు ఆచార్యులు చేసియున్నారు. బ్రహ్మాణం విష్ణుం శివం శక్తిం అన్యద్వా మన్యంతే సావజ్ఞా వీరాః కతమో దేవో అన్యోవా వేదాత్. కొందరు బ్రహ్మదేవుని, కొందరు విష్ణువును, కొందరు శివుని, కొందరు శక్తిని, కొందరు మరికొన్ని రూపములను పట్టుకొని తమ అభిమాన రూపములను స్తుతించుచు అన్యరూపములను నిందించుచు వీరమతాభిమానులై జీవులు కనపడుచున్నారు. ఈ నానా దేవతా రూపములను సమన్వయపరచన గాని ఈ వీరమతాభిమానము నశించదు. అప్పుడు గాని ఈ అన్యదేవతా నింద నశించదు. అయితే ఈ సమన్వయము ఎప్పుడు కుదురును? సర్వదేవతా వేషాలలో వేషధారియగు వ్యక్తిని నిర్ణయించిన గాని ఈ కలహము శాంతించదు. అయితే ఆ వ్యక్తి ఈ నానా దేవతల రూపాలలోని ఒక రూపమా, లేక ఈ రూపాలు కాని వేరు రూపమా?
ఉన్న దేవతా రూపాలలోని రూపమైతే ఏ రూపము? ప్రతి మతము వారును తమ రూపమేనని వాదించుదురు. కాన ఇట్టి పరిస్థితులలో వేదమునే ప్రమాణముగా తీసుకొని నిర్ణయించవలెను.